నాగరాజు గారు ముఖ్యంగా ఈ ముగ్గుల పోటీలకు ఆయనే సూత్రధారి. ప్రొద్దుటూరులో ఎక్కడ లేని విధంగా ఈ వార్డులో పదకొండవ వార్డులో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ ఈ సమావేశానికి వచ్చిన ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి పండుగ అంటే ఒక సంస్కృతి. ముగ్గులు, గంగిరెద్దు రావడము, కోడి పందాలు, బంధువులను పిలుచుకోవడము, అందరూ ఆప్యాయతగా కలిసిమెలిసి ఉండేదానికి ఒక నిదర్శనం సంక్రాంతి. అటువంటి సంక్రాంతి రోజు అందరినీ ఒకసారికి పిలిచి ముగ్గులు వేయించి, ముగ్గులు పోటీలో గెలిచిన వాళ్ళకు బహుమతులు పెట్టి, గెలవని వాళ్ళకు కూడా ముగ్గులు వేసిన దానికి వాళ్ళు కూడా ఏదో ఒక రూపంలో గిఫ్టులు అందజేసి అందరూ సుఖ సంతోషంతో ఉండాలా, అందరూ కూడా కలిసి మెలిగి మెలిసి ఉండాలా అనే ఆలోచన ఎంతో గొప్పది. ఆ గొప్ప ఆలోచనతో చేసిన ఈ కార్యక్రమానికి విజయవంతం చేసే చేసేదానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ సమావేశం ఒక పండగ లాంటిది కాబట్టి మనం అందరం కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బాగుండాలా, అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా, మంచి నాయకులను ఎన్నుకోవాలా, మంచి పరిపాలన ఉండాలా అనే ఆలోచనతో మనం అందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన నాగరాజు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముగ్గులు పోటీ జరగడం చాలా సంతోషంగా ఉంది. రెగ్యులర్గా మనము వినాయక చవితికి మాత్రమే ముగ్గులు పోటీ పెట్టేవాళ్ళము. కానీ ఈ సంవత్సరము సురేష్ నాయుడు గారిని అడగడము, నా సహకారం ఖచ్చితంగా ఉంటుంది నాగరాజు అనడము, ఇంతమంది మహిళలు పెద్ద ఎత్తున పాల్గొనడము చాలా సంతోషంగా ఉంది.
ఈ సంక్రాంతి పండుగ మహిళలకు ఎంతో ఆనందదాయకమైంది. ఎందుకంటే మహిళలు ఈ సంక్రాంతి పండుగను ఒక మంచి పండుగగా దీన్ని ఎంజాయ్ చేస్తారు. పిల్ల పిల్లలు కానీ బంధువులు కానీ అందరినీ పిలుచుకొని ఇంటికి నూతన వస్త్రాలు ధరించి ముగ్గులు కొత్త కొత్తగా వేసుకోవడం ఇవన్నీ జరుగుతాయి. ఎంతో ఉత్సాహంగా మూడు రోజులు జరిగే పండుగ. మిగతా పండుగలన్నీ ఒక రోజు జరిగే పండుగ అయితే మకర సంక్రాంతి మటుకు పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారో తేదీ కూడా చేసుకుంటారు కొంతమంది.
తప్పకుండా ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులందరికీ, పత్రికా విలేకరులకు, సోదరులకందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మిత్రుడు నాగరాజు గారు మా వీధిలో ఆ వార్డులో ప్రతి సంవత్సరము నేను ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాను, ఈసారి కూడా నిర్వహిస్తాను భారీగా, మీ సహకారం కావాలంటేనే అంతా నేనే ఇచ్చేస్తాను, వన్ ల్యాక్ రూపీస్ నువ్వు భారీగా చేయని చెప్పేసి ఆయనకు ముందుగానే ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. దీంట్లో మహిళలందరూ దాదాపు వంద మంది పాల్గొనడం కూడా నాకు చాలా గర్వకారణంగా ఉంది. మిగతా వాళ్ళ first prize, second prize, third prize ముగ్గురికి నగదు రూపంలో ఇవ్వాలని చెప్పేసి నాగరాజు గారు నిర్ణయించుకున్నట్టుంది. మిగతా వాళ్ళందరికీ కాంప్లిమెంటరీ బహుమతులు కూడా అందరికీ ఇవ్వాలని చెప్పాడు. తప్పకుండా మీరందరూ స్వీకరించి మీ ఆనందాన్ని వెలబుచ్చుకొని, ఇక్కడ జడ్జెస్ కూడా ముగ్గురు నలుగురు వచ్చారు, వాళ్ళు న్యాయ నిర్ణేతలుగా ఉంటారు కాబట్టి ఎవరూ బాధపడకుండా మీరందరూ కష్టపడిన వాళ్ళే. ఎవరికైతే రాకుండా పోతుందో వాళ్ళందరికీ కూడా ఇంకా ఎక్కువ కష్టపడి బాగా ముగ్గులేసేదిగా నేర్చుకోవాలా. వచ్చే సంవత్సరమైనా మనము విజయం సాధించాలని ఒక పట్టుదల ఉండాలి. కాబట్టి అందరికీ బాగా ఉత్సాహంగా మహిళలందరూ, మిగతా ముఖ్యంగా పిల్లలు బాగా నేర్చుకోవాలని చెప్పేసి, ఎందుకంటే ముసలి వాళ్ళు అయితే ఆడవాళ్ళకు కొందరికి నడుములు వంగవు, కానీ పిల్లలు ఎక్కువగా పాల్గొంటారు కాబట్టి పిల్లలు ఎక్కువగా ఉత్సాహం చూపించాలి. కాబట్టి ఈ ముగ్గుల పోటీ అంతా వంకొని వేసేది కాబట్టి మీరు జాగ్రత్తగా మంచి ఎక్స్పీరియన్స్ సంపాదించుకొని మంచి బహుమతులు పొందాలని చెప్పేసి దేవుని ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ముగ్గుల్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రైజులు ఇస్తారు. తప్పకుండా మీరందరూ స్వీకరించి ఈ ఆనందాన్ని మాకు కలిగించి మీరు కూడా ఆనందాన్ని పంచుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేసుకుంటున్నా.
ఈరోజు మా పదో వార్డులో సంక్రాంతి సందర్భంగా భోగి పండుగ వద్దు ముగ్గులు పోటీ జరపడం జరిగింది. ఎంతోమంది మహిళలు ఇక్కడ పాల్గొని ఈరోజు మా వార్డు అంతా ముగ్గులతో నింపేయడం జరిగింది. అలాగే ఈరోజు కూడా మా వార్డులో ముగ్గులు పోటీ జరిగింది. చాలామంది ఇప్పుడు కాలంతో పాటు చాలామంది ఇప్పుడు ముగ్గులు వేయాలనే కలాపి జల్లాగానే అందరి అందరి ఇళ్ళ ముందు అవకాశం లేకుండా పోతుంది. ఎందుకంటే ఇప్పుడు అంతస్తుల మీద అందరు అంతస్తులు కడుతున్నారు. కింద ఉండే వాళ్ళకి అవకాశం ఉంటుంది కానీ పైన ఉండే వాళ్ళకు ముగ్గులు వేయడం కానీ కల్లాపు జల్లడం కానీ చాలామంది మర్చిపోయే రోజుల్లో మరొకసారి ప్రజలందరూ గుర్తు చేసుకుంటూ ఈ పండుగ రోజు అందరికీ అవకాశం ఇవ్వాలా, ఈరోజు అందరు కలిసి ముగ్గులు వేయాలి రోడ్డు పైకి వచ్చి అనేసి ఒక ప్లేస్ నిర్దేశించి ప్రజలందరినీ పిలిపించడంతో ఈరోజు దాదాపు వంద మంది మహిళలు వచ్చి ముగ్గులలో పాల్గొని రకరకాల రంగవల్లులు వేసి ఈరోజు బహుమతులు గెలుచుకోవడం జరిగింది. అలాగే ఈ పండగకు ముఖ్యంగా మహిళలు ప్రతిరోజు అలాగే మూడు రోజుల పండుగలో ప్రతిరోజు ముగ్గులు వేసుకుంటూ బంధువులందరినీ పిలుచుకొని ఆనందం గడిపే పండుగ ఇది. కాబట్టి ఈరోజు ఫస్ట్ రోజే మా వార్డులో పాల్గొని ఈరోజు మా వార్డుకంతా ఆనందం పంచినటువంటి మహిళలందరికీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే ఈ అవకాశం కల్పించిన సీఎం సురేష్ నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.